ఫిబ్రవరి 20 భీష్మ ఏకాదశి. ఇంట్లో దీపం వెలిగిస్తే చాలు అదృష్టం కలిసి వస్తుంది. హిందూ గ్రంథాల ప్రకారం మనకి మొత్తం 12 ఏకాదశులు ఉన్నాయి. మాఘమాసంలోని శుక్లపక్షంలో జరుపుకునే ఏకాదశిని జయ ఏకాదశి అని అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం జై ఏకాదశి ఫిబ్రవరి 20 మంగళవారం రోజున వచ్చింది. జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. విష్ణుదేవుడికి ఏకాదశి అంటే చాలా ఇష్టం కాబట్టి ఏకాదశి రోజుని ఎవరైతే నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుని పూజిస్తారు వారికి జీవితం ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ ఏకాదశి రోజు విశ్వసృష్టికర్త అయిన విష్ణుదేవుడిని ఆరాధిస్తారు. జై ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే శ్రీ మహావిష్ణు అనుగ్రహం వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. జయ ఏకాదశి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, శుభ సమయం, పూజ విధానం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచాంగ ప్రకారం జయ ఏకాదశి శుభ సమయం ఫిబ్రవరి 19 ఉదయం 8:49 ప్రారంభమై ఫిబ్రవరి 20వ తేదీన మంగళవారం ఉదయం 9:55 గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ప్రజలు ఫిబ్రవరి 20 మంగళవారం నాడు విష్ణువును పూజించవచ్చు. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు విష్ణు చాలీసా పఠించడం వల్ల మన కుటుంబం అంతా సుఖసంతోషాలతో సిరిసంపదతో జీవిస్తారు. విష్ణుదేవునికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి విష్ణుదేవునికి ఇష్టమైన పసుపు రంగును ఏకాదశి రోజున మనం ధరించి పూజ చేసి దేవునికి నమస్కరిస్తే కోరిన కోరికలు విష్ణుదేవుడు నెరవేరుస్తాడు. దేవునికి సమర్థిస్తే చాలా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా పసుపు రంగు ఉండే పండ్ల సమర్పించాలి. ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గర్లో ఉంటే ఏదైనా దేవాలయానికి వెళ్లి అక్కడ రావి చెట్టు కింద బియ్యపిండి ప్రమిదలతో దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణ చేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలు విష్ణుదేవునికి చెప్పుకుంటూ ప్రదర్శన చేస్తే ప్రతి కోరిక ఖచ్చితంగా నెరవేర్చుకుని సూచిస్తున్నారు. కాబట్టి విజయ ఏకదా రావి చెట్టును పూజిస్తే కోటి జన్మలో పుణ్యఫలం లభిస్తుంది. ఈ శక్తివంతమైన రోజున మహాశివుడిని కూడా పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉండేవారు శివుని పూజించి శివనామ స్మరణ చేసుకుంటూ ఉంటే మీరు చేసే ఉపవాసానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. జయ ఏకాదశి రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజేస్తారు వారి పాపాలను వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుంది. ఏకాదశి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఇంటికి ముందు 2 దీపాలను వెలిగించాలి. ఒక దీపం విష్ణుదేవునికి అంకితం చేయబడింది, మరో దీపం మహాలక్ష్మీదేవి అంకితం. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే లక్ష్మీదేవి తప్పకుండా అడుగు పెడుతుంది.
ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. తులసి మాతకి నెయ్యి దీపం వెలిగించి పసుపు కుంకుమ అక్షతలు వేసి నమస్కారం వెలిగిస్తే మనపై లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. తులసి మొక్క లేనివారు ఈ రోజున ఇంటికి తులసి మొక్క తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోవడం వల్ల స్వయంగా లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్టే. అలాగే ఈ రోజున శ్రీ యంత్రాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో ఉంచితే చాలా మంచిది. ఈరోజు ఓం నమో నారాయణ నమః అనే మంత్రం 108 సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల భోగభాగ్యాలు పొందవచ్చు. భీష్మ ఏకాదశి అని పిలవబడి ఈ రోజున భీష్మచార్యుని తలుచుకుంటే మన పితృదేవతలకు సర్వలోక ప్రాప్తి చేపడుతుందని హిందువుల నమ్మకం. ఈ పర్వదినాన తప్పని వదిలితే సంతాన ప్రాప్త కలుగుతుందని, సంతానం ఉన్న వారి పిల్లలకు మంచి బుద్ధి కలుగుతాయని విశ్వాసం. భీష్మ ఏకాదశి రోజున చేయకుండా పని ఏమిటంటే ఈ రోజే మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ ఆహార పదార్థాలు దూరంగా ఉండాలి. ద్వాదశ వరకు బ్రహ్మచర్యను సమన్వయంతో పాటించాలి. ఏకాదశి ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. పూర్వకాలంలో సుమేధ అనే బ్రాహ్మణులు ఉండేవారు. ఆయన భార్య పేరు పవిత్ర. వీళ్ళు పేదరిక సమస్యతో ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడుతూ జీవనం సాగిస్తున్న ఇద్దరికీ ఒక్కసారి తినడానికి ఆహారం కూడా ఉండదు. ఒకరోజు కౌండిన్య అనే మహర్షి వారి ఇంటికి వెళ్తాడు. భార్యాభర్తలిద్దరూ కౌండిన్య మహర్షికి సేవలు చేస్తూ ఉంటారు. వారి పేదరికం చూసిన మహర్షి వారి గొప్పయన్ని చెప్తాడు. మాకు ఉపవాసం ఉంటే విష్ణువు సంతోషిస్తాడు, ఉపవాస దీక్ష పట్టిస్తారు. అప్పుడు ఏకాదశి ప్రభావంతో తన దరిద్రం దొరికిపోయి లభించింది. ఏకాదశి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఉపవాస దీక్షను చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజున తెల్లవారుజాముని నిద్రలేచి సాయంత్రం వరకు నిద్రపోకూడదు. ఉపవాసం చేసేవారు భగవంతుని కీర్తనలు చేస్తూ రాత్రంతా జాగారం చేయాలి. జుట్టు కదిరించకూడదు. ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. విష్ణు సహస్రనామాలు, భగవద్గీతను పాటించడం మంచిది. పేదవారికి, ఆకలిగా ఉన్నవారికి ఈ రోజు అన్నం పెడితే పుణ్యంగా ప్రకటించబడుతుంది. కొత్తగా పెళ్లైన దంపతులు ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకు ఆరాధించడం లభిస్తాయి. ఆదిపరమైన ఇబ్బందులు తొలగిపోయి పేదరికం నుంచి ఉపశమనం పొందుతారు. ఈ రోజు ఉపవాసం ఉండి పూజ చేయడం వల్ల పుత్రుడు కలుగుతాడని నమ్ముతారు.